నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసరికి మొత్తం పద్దెనిమిది ఎకరాల విస్తీర్ణంతో ఈ పొలం ఉందండి. ల్యాండ్ మొత్తం కూడా మంచి ఎర్రటి నేల. ప్రజెంట్ అయితే ఈ ల్యాండ్లో మొక్కజొన్న పంట వేసినారు. బోర్లు అయితే ఎటువంటి బోర్లు లేవండి. సాగర్ కెనాల్ వాటర్ ఆయకట్టు కిందికి ఈ ల్యాండ్ వస్తుంది. అలాగే తార్ రోడ్ల నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో థర్టీ ఫీట్ గ్రావెల్ రోడ్డుకి ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. అది కూడా విలేజ్ టు విలేజ్ రోడ్డు. ఇక డిస్టెన్స్ పరంగా చూసుకుంటే అద్దంకి టౌన్ నుంచి పదిహేను కిలోమీటర్లు, గుంటూరు నుంచి నూట పది, విజయవాడ నుంచి నూట నలభై ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ ఉంది. మీకు ఒక ఎకరం ధర వచ్చేసి పదమూడు లక్షల యాభై వేలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. తాళ్ళూరు తాళ్ళూరు మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండ్. మీకు ఈ ల్యాండ్ నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి.